హలో ఎవ్రీవన్, English మనము ప్రాక్టికల్ వేలో నేర్చుకుందాము. ఈ రోజు ఈ క్లాస్లో అసలు verbs ఎలా యూజ్ అవుతాయి, ఆ verbs యొక్క అసలు అవసరం ఏంటి, verbs లేకపోతే, వర్బ్ ఫార్మ్స్ లేకపోతే ఇంగ్లీష్ మాట్లాడలేమా అని చెప్పి డౌట్ వస్తూ ఉంటుంది. మీ అందరి కోసం ఈరోజు ప్రాక్టికల్ వేలో నేను ఇంగ్లీష్ నేర్పించడానికి ముందుకు వచ్చేసాను. Welcome friends. ఈరోజు మన క్లాస్లో స్పోకెన్ ఇంగ్లీష్లో ఉన్నటువంటి zero to hero spoken English series నడుస్తుంది. దీనిలో డే థర్టీ త్రీలో ఉన్నాము. ఈరోజు భాగంగా verbs యొక్క ఆవశ్యకతను మనము తెలుసుకోబోతున్నాము. అసలు verbs ఎందుకు, verbs లేకపోతే మనం ఇంగ్లీష్లో మాట్లాడలేమా? ఎస్, వర్బ్ అంటేనే ఇంగ్లీష్. ఇంగ్లీష్ రాజ్యానికి మొత్తానికి కూడా కింగ్ ఎవరంటే వర్బ్ అన్నమాట. ఈ verbs ఉంటేనే మనం ఏదన్నా మాట్లాడగలం. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఈ అరటిపండును తింటాను, నాకు అరటిపండు తినే అలవాటు ఉంది అని చెప్పాలంటే ఎలా చెప్పాలి? I eat banana అని చెప్తా. నేను ఎగ్ తింటాను, I eat egg, నేను ఎగ్ తింటాను. ఈ రకంగా తింటాను, నాకు అలవాటు ఉంది అన్నప్పుడు మనము ఈట్ని రాసాము. అలాగే do family subjective pronouns ఉన్నటువంటి అన్నిటితో కూడా ఈటే రాస్తాము. ఈట్ అనేది మనకు బేస్ వర్బ్ అన్నమాట. అలాగే ఎస్, ఈఎస్, ఐఈఎస్ అంటే వి ఫైవ్ అనమాట. డస్ ఫ్యామిలీ సబ్జెక్టివ్ ప్రొనౌన్స్ అయినటువంటి he, she, it, Ramu singular nouns, వీటితోటి అతను తింటాడు అన్నప్పుడు he eats అంటాం, she eats అంటాం, రాము ఈట్స్ అంటాం. ఈ రకంగా వి వన్ వి ఫైవ్ మనం చూసాము. అయితే నేను ఇప్పుడు తింటూ ఉన్నాను, ఇప్పుడు నేను ఒక యాక్టివిటీ చేస్తున్నాను. To peel, to peel means ఒలవడం అనమాట కదా. టు పీల్ నేను తీసాను, I have peel the banana, బనానాని peel చేశాను. ఇప్పుడు తింటూ ఉన్నాను, యాక్టివిటీ అనేది కంటిన్యూ అవుతూ ఉందన్నమాట. ఈటింగ్ బనానా, ఇది వి ఫోర్, ప్రజెంట్ పార్టిసిపుల్ అని అంటూ ఉంటాము. మిమ్మల్ని ఎవరేం అడగరు, బేస్ ఫామ్ ఏంటి, ప్రజెంట్ పార్టిసిపుల్ ఏంటి అని ఎవరు అడగరు. ఈ టైంలో ఒక యాక్టివిటీ జరుగుతూ ఉంది, ఇలా పని జరుగుతూ ఉంది అన్నప్పుడు మనము వి ఫోర్ రాస్తాం, వర్బ్ యొక్క నాలుగో రూపం రాస్తాం. ఆ నాలుగో రూపం అనేది మనం రాయగలగాలి. అంటే ఈట్కి ఐఎన్జీ ఫామ్ యాడ్ చేయాలి, అంతే, ఇంకేమీ లేదు. ఓకేనా? ఇప్పుడు నేను ఈ పెన్తో రాస్తున్నాను. This is a pen, ఇది ఒక pen. Now I'm going to write something on this book. I'm going to write, రాయబోతున్నాను, చూడబోతున్నాను, వెళ్ళబోతున్నాను, తినబోతున్నాను. Now I'm going to eat, తినబోతూ ఉన్నాను, going to eat. Now I'm eating, తింటూ ఉన్నాను. ఇది వి ఫోర్ అనమాట. ఇప్పుడు నేను రాస్తున్నాను. Now I am writing. Now I am now I am writing. Now I am writing. I have written something, ఏదో ఒకటి రాశాను, ఇంతకు ముందే రాశాను కదా, జస్ట్ కంప్లీటెడ్ యాక్షన్ అనమాట. ఇంతకు ముందే బనానా తిన్నా కదా, జస్ట్ కంప్లీటెడ్ యాక్షన్ అనమాట. ఇంతకు ముందే యాక్టివిటీ కంప్లీట్ అయింది. ఈ రకంగా మనము జస్ట్ కంప్లీటెడ్ యాక్షన్స్ అన్నీ కూడా వి త్రీలో రాస్తూ ఉంటాం.
సో ఈ రకంగా నేను రెస్ట్ తీసుకున్నాను. ఈ రకంగా నేను రెస్ట్ తీసుకున్నాను. తర్వాత ఒక్కసారిగా నేను లేసాను. నేను ఇలా లేసాను అన్నప్పుడు గెటప్ అంటాను. I get up, I get up. Then మళ్ళీ కూర్చున్నాను, సిట్, I SIT, నేను కూర్చుంటాను. ఇప్పుడు నేను రిమోట్ కోసం వెతుకుతున్నాను. రిమోట్ కోసం వెతుకుతున్నాను అన్నప్పుడు వెతకడాన్ని మనము సర్చ్ అంటాం. అలాగే లుక్ ఫర్ అనేటువంటి ఫ్రేజల్ వర్బ్ కూడా మనం వాడుతూ ఉంటాం. I'm looking for remote. Yeah, here it is, దొరికింది, ఇది దొరికింది. But now there is no power. ఇంట్లో పవర్ లేదు. The power went off, power లేదు. మా పాప అనుకుందాము, సడన్గా తను స్కూల్ నుంచి వచ్చిందనమాట. So I greet my daughter, how was the day, day ఎలా గడిచింది స్వదేశి అని నేను అడుగుతూ ఉన్నానన్నమాట. అలాగే we chat for some time, కాసేపు మేము మాట్లాడుకుంటాం. మేడం చాట్ అంటే ఫోన్లో ఒకటి చేసేదే చాటింగ్ కదా, ఇది కూడా చాటే అవుతుందా అంటే హా, ఇది కూడా చాటింగే. We chat for some time, కాసేపు మాట్లాడుకుంటాం అనమాట మేమిద్దరం. That means we chat about the day. Day గురించి నేను అడుగుతూ ఉంటానన్నమాట. To chat, to chat means మాట్లాడడం అనమాట. అలాగే తను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తను నేను అడుగుతాను అనమాట, అమ్మలో కొంచెం నాకు హెల్ప్ చేస్తావా, ఇంట్లో చాలా పనులు ఉన్నాయని చెప్పి నేను అడుగుతూ ఉంటాను. Could you help me to complete all my household chores? Could you help me to complete all my household chores అని నేను అడుగుతూ ఉంటాను. That means ఇలా అడుగుతున్నాను అంటే ఏంటి, కన్విన్స్ చేస్తున్నాను అనమాట. To convince, to convince means ఒకరిని ఒప్పించడం అనమాట. టు పర్సుయేడ్ ఇలా కూడా మనము అంటూ ఉంటాం. సో తను నేను అడుగుతున్నాను అనమాట. To convince. I convince my daughter to help in my household chores. నా యొక్క హౌస్ హోల్డ్ చోర్స్ కంప్లీట్ చేయడానికి నా కూతుర్ని నేను అడుగుతూ ఉంటాను. ఫైనల్గా హెల్ప్ అయిపోయిన తర్వాత నేను తనకి thanks చెప్తాను. I thank her for helping me. నాకు హెల్ప్ చేయడానికి తనకి నేను thanks చెప్తాను. అలాగే నేను టీవీ ఆన్ చేస్తున్నాను. I turn on the T V. నేను టీవీ ఆఫ్ చేస్తున్నాను. I turn off the T V లేదా I turn the T V off ఇలా కూడా వాడచ్చు. I turn the T V on ఇలా కూడా వాడచ్చు. ఎలా వాడినా ఏం కాదు. స్ప్లిట్ చేయొచ్చు, స్లిప్ చే స్ప్లిట్ చేయకపోయినా ఏం కాదు. అలాగే ఛానళ్ళన్నీ మారుస్తూ ఉన్నానని చెప్పాలి. I flip through the channels, I flip through the channels. Channels అన్ని నేను మారుస్తున్నాను అనమాట. ఒకసారి జెమినీ, ఒకసారి ఈటీవీ, ఈ రకంగా ఛానల్స్ మారుస్తున్నాను. ఇలా మార్చడాన్ని ఫ్లిప్ త్రూ అని మనము అంటూ ఉంటాం. నేను ఈ కిటికీ గుండా చూస్తున్నాను అని చెప్పాలి. I'm looking through this window లేదా I'm looking out the window ఇలా కూడా మనము చెప్పొచ్చు. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేస్తున్నాను. I turn on the stove. Stove on చేస్తున్నాను. I'm placing this utensil on the stove. Stove మీద ఈ రకంగా మనము ఉంచుతున్నాం అనమాట. ఇది వచ్చేసి లేడల్. లేడల్ మీన్స్ గంటె. సో ఇంగ్లీష్లో ఉన్నటువంటి వర్డ్స్ కొన్ని నౌన్గా ఉంటాయి, వర్బ్గా ఉంటాయి. దీని నుంచి మనం వర్బ్గా కూడా క్రియేట్ చేసుకోవచ్చు. ఇలా తిప్పడాన్ని మనము స్టర్ అంటాం.
దగ్గుతున్నాను కదా, దగ్గడాన్ని ఏమంటాం? మీరు కామెంట్ సెక్షన్లో ఉంచండి. సో దీన్ని ఏమంటాము? లేడల్ అని అంటాం. ఇలా తిప్పడాన్ని, కూర కలపడాన్ని I'm ladling the soup. Soup నేను కలుపుతున్నాను. సో లేడిల్ మీన్స్ గంట, పెద్ద స్పూన్ అనమాట. ఇది కలపడాన్ని లేడిలింగ్ అని మనము అంటున్నాం. ఇప్పుడు దీంట్లోంచి సూప్ తీసుకొని ఈ కప్లో పోస్తున్నాను. ఎలా చెప్పొచ్చు? I'm taking soup from this utensil. ఈ బౌల్ నుంచి నేను తీసుకుంటున్నాను. బౌల్ అనొచ్చు, యూటెన్సిల్ అనొచ్చు, ఏదన్నా ఏం కాదు. I'm taking some soup with the ladle. Now I'm pouring some soup into the cup. కప్లోకి నేను ఈ రకంగా పోస్తున్నాను. పోయడాన్ని ఏమంటాము? పోర్ అని మనము అంటూ ఉంటాము. పిఓయుఆర్ పోర్ అనమాట. సో దీన్ని మనం అనుకుందాం, కాసేపు లెమన్ అని అనుకుందాము. లెమన్ నేను కట్ చేస్తున్నాను. I cut this lemon into two two పార్ట్స్గా నేను కట్ చేస్తున్నాను. Now I'm squeezing the lemon. ఇలా స్క్వీజ్ చేస్తూ ఉన్నాను అనమాట. I'm squeeze. Squeeze means ఇలా పిండడం అనమాట. టూ హ్యాండ్స్ తోటి ఇలా పిండుతూ ఉంటాం కదా, స్క్వీజ్ అనమాట. అలాగే దీనికి నేను హనీ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేయడాన్ని, కలపడాన్ని యాడ్ అంటాం కదా. I add two spoons of honey to this juice. జ్యూస్కి నేను హనీ నేను యాడ్ చేస్తూ ఉన్నాను అనమాట. తర్వాత ఏం చేస్తాను? స్టర్, ఎస్టీఐఆర్ స్టిర్ రాస్తాము, పలకడం మాత్రం స్టర్ అని మనము పలకాలి. I stir the liquid లేదా I stir the lemonade. Lemonade juice నేను కలుపుతున్నాను అనమాట. లెమనేడ్ మీన్స్ షికంజీ జ్యూస్ అనమాట. లెమన్ జ్యూస్ని లెమనేడ్ అని అంటూ ఉంటాం. లేదా ఏదన్నా బుక్ ఇలా ఉందనుకుందాం, ఇట్లా తలకాయ ఇట్లా వంచి చూడండి, I'm tilting my head. ఏదైనా కనబడట్లేదు అనుకుందాం, ఇలా చూస్తూ ఉంటాం. I'm squinting my eyes. ఇలా కనిపించకున్నప్పుడు ఇలా చిన్నగా కళ్ళు పెట్టి చూస్తాం కదా, దాన్ని స్క్వింటింగ్ అని అంటూ ఉంటాం అనమాట. I'm squinting my eyes అని మనము అంటుంటాం. సో ప్రతి కండిషన్లో కూడా వర్బ్ ఉంది చూడండి. మనం మాట్లాడాలంటే మనకు వర్బ్ కావాలి, అర్థమవుతుందా? సో వి వన్ నుంచి వి ఫైవ్ వరకు మనం తప్పకుండా మనం నేర్చుకోవాలి. నేను ప్రతి ప్రతి సెంటెన్స్ దగ్గర నేను వెర్బ్ ఫార్మ్స్ వి వన్ నుంచి వి ఫైవ్ వరకు నేను రాస్తాను, అవన్నీ మీరు నోట్ చేసుకోండి. అలాగే మన బుక్లో ఉన్నటువంటి నూట పదమూడు నుంచి నూట నలభై ఏడో పేజీ వరకు ఉన్నటువంటి వెర్బ్ ఫార్మ్స్ అన్నీ కూడా మీరు నేర్చుకోవాలి, ఓకేనా? ఇలా దిండుని ఈ కవర్ లోపల ఇలా పెట్టడాన్ని మనం ఏమంటాము? ఫ్లఫ్ అంటాం. I fluff the pillow. పిల్లోని నేను లోపట ఉంచుతున్నాను అనమాట. ఈ రకంగా పెట్టడాన్ని ఫ్లఫ్ అంటాం. I fluff the pillow. పిల్లోని నేను లోపల పెడుతూ ఉన్నాను అనమాట, దిండు కవర్ లోపల. సో దిండు మనం పిల్లో అంటాము. ఇది వచ్చేసి పిల్లో కవర్ అనమాట. I fluff the pillow. పిల్లోని నింపుతాను అనమాట. ఒక చిన్న సెంటెన్స్ అడుగుతాను మిమ్మల్ని, నాకు చెప్పండి. నేను బిజీగా ఉన్నాను అన్నప్పుడు ఎలా చెప్తాం? I'm little busy చెప్పచ్చా? తప్పండి, అలా చెప్పొద్దు. ఏ పెట్టాలి? I am a little busy అంటేనే correct. I am a little busy అనాలి. అలాగే దీన్నే కొంచెం అప్గ్రేడెడ్ వర్షన్లో చెప్పాలంటే ఎలా చెప్పొచ్చు?
దీన్ని కొంచెం అప్గ్రేడెడ్ వర్షన్లో చెప్పాలనుకుంటే I am tied up right now. ఇప్పుడు నేను బిజీగా ఉన్నాను. I'm swamped. నేను బిజీగా ఉన్నాను. I have a lot on my plate. నాకు చాలా ఉన్నాయి చేసేటువంటి పనులు, లేదా ఇంకా ముఖ్యమైన పనులు ఉన్నాయి. I have a bigger fish to fry. ఈ రకంగా అప్గ్రేడెడ్ వర్షన్లో మనం నేర్చుకుంటూ ఉండాలన్నమాట. నాకు నిద్ర వస్తూ ఉంది. I want to hit the sack, లేదా I would like to hit the sack, లేదా I would like to hit the hay. నేను నిద్రపోతున్నాను. I'm going to sleep, లేదా I'm going to hit the sack అని మనము అంటూ ఉన్నాను. నాకు నిద్ర వస్తూ ఉంది. I'm sleepy, లేదా I'm drowsy, ఇలా కూడా మనము చెప్పచ్చు. నేను పదింటికి నేను నిద్రపోతానని చెప్పాలి. I go to bed at ten P M. నేను పదింటికి పడుకుంటాను. నిద్ర వస్తూ ఉంది, నేను నిద్రపోబోతున్నాను. I'm going to lie down in the bed. I'm lying on the bed. Bed మీద నేను పడుకొని ఉన్నాను. కొంతమంది నిద్రలో ఉన్నప్పుడు గురకలు పెడుతూ ఉంటారు, దాన్ని స్నోర్ అంటూ ఉంటాము. But I don't snore. నేనేం గురక పెట్టాను. కొంతమంది గురకలు పెడుతూ ఉంటారు, ఆ గురకల్ని మనము స్నోరింగ్ అని అంటూ ఉంటాము. He snores in his sleep. ఆయన నిద్రలో గురక పెడుతూ ఉంటాడు, అది గురక అన్నమాట. Some people snore. కొంతమంది గురకలు పెడుతూ ఉంటారు. నాకు నిద్ర పట్టనప్పుడు నేను అటు ఇటు బొర్లుతాను, ఇలా ఇలా బొర్లుతూ ఉంటారు కొంతమంది, అటు ఇటు మెసులుతూ ఉంటారనమాట. ఇలా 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 కదలడాన్ని టాసింగ్ అండ్ టర్నింగ్ అని అంటూ ఉంటాము. I toss and turn when I can't sleep. నేను నిద్రపోనప్పుడు నేను అటు ఇటు మెసులుతూ ఉంటాను, బొర్లుతూ ఉంటాను అనమాట. టాస్ని టర్న్ని రెండింటిని కూడా మనం ఎప్పుడైనా కలిపే చెప్పాలన్నమాట. I toss and turn when I can't sleep. నేను ఎక్కువసేపు నిద్రపోయాను. I over slept. నేను ఎక్కువసేపు పడుకున్నాను. ఇది మనకు నెగిటివ్ సెన్స్లో వాడుతూ ఉంటాం. కొన్ని వచ్చేసి పాజిటివ్గా వాడచ్చు, నెగిటివ్గా కూడా వాడేటివి ఉంటాయి. స్లీప్ ఇన్ అనేటువంటి వర్డ్ కూడా ఉంటుంది. I sleep in because it's holiday. ఎప్పుడైనా సరే ఈరోజు హాలిడే అన్నప్పుడు ఎలా చెప్పాలి? టుడే is holiday అనకూడదు, it's a holiday అని మనము అనాలి. అలాగే ఈరోజు నా పుట్టినరోజు, it's my birthday అనాలి తప్ప టుడే is my birthday అని మనము అనకూడదనమాట. సో నేను చెప్పాను కదా ఎక్కువసేపు నిద్రపోయాను నేను చెప్పాను కదా. సో ఈ రకంగా ఎక్కువసేపు నిద్రపోయిన తర్వాత ఒక్కసారిగా చూస్తే నా అలారం మోగలేదనమాట. అప్పుడు నేను ఏం చేస్తాను, I fling the bedsheet. బెడ్షీట్ని ఈ రకంగా ఇలా అనేస్తాను అనమాట. I fling the blanket ఇలా కూడా అనొచ్చు, లేదా I fling the cover because I'm late for my work. My alarm didn't go off. నా అలారం మోగలేదనమాట. I set the alarm to wake up but it didn't go off. అది మనకు మోగలేదనమాట. మోగడాన్ని రింగింగ్ అంటాం కదా మేడం, మరి గో ఆఫ్ ఏంటి అని చెప్పి డౌట్ రావచ్చు. గో ఆఫే అంటాం మనము ఏదైనా మనము మోగినప్పుడు. బాంబ్స్ కూడా గో ఆఫ్ అవుతూ ఉంటాయి. మనం నేర్చుకోవాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి. కంటిన్యూగా వీడియోస్ వస్తూ ఉంటాయి. జూలై ఎయిత్ నుంచి మనం క్లాసెస్ కూడా స్టార్ట్ చేసుకుంటున్నాము. తప్పకుండా మీరు సపోర్ట్ చేయండి. ఈ కోర్సులో మీరు జాయిన్ అయ్యారనుకోండి, ప్రతిరోజు కూడా లైవ్ సెషన్స్ ఉంటాయన్నమాట.
ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో మీకు ఇంగ్లీష్ని స్టెప్ బై స్టెప్ నేర్పిస్తాము. స్పెల్లింగ్స్ నుంచి, సౌండ్స్ నుంచి, వర్డ్స్ నుంచి, కన్వర్జేషన్స్ ఉంటాయి, స్టోరీ టెల్లింగ్ ఉంటుంది, చాలా చాలా ఫన్ యాక్టివిటీస్ ఉంటాయన్నమాట, లాంగ్వేజ్ లెర్నింగ్ యాక్టివిటీస్. తప్పకుండా మీరు మన కోర్స్లో జాయిన్ అవ్వండి. ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ పెడితే మీకు డీటెయిల్స్ అన్నీ నేను ఇస్తాను. అలాగే ఈ బుక్ని మీరు ఫ్లిప్కార్ట్ నుంచి, అమెజాన్ నుంచి తీసుకోండి. ఎందుకంటే ఈ zero to hero spoken English challenge ఏదైతే ఉందో దీనిలో ఈ బుక్ని బేస్ చేసుకుని వీడియోస్ చేస్తూ ఉన్నాను. ఈరోజు డే థర్టీ త్రీలో ఉన్నాము ఈరోజు డే థర్టీ త్రీలో ఉన్నాము. సో తప్పకుండా మీరు ఈ బుక్ని తీసుకోండి. అలాగే వీడియోస్ అన్నీ కూడా తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. Thank you so much friends. Bye.